అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారు మన రమణ మహర్షి ఇద్దరి యొక్క సందేశం వింటే చాలా ఆశ్చర్యపోతాం. అంతేకాదు, ఇప్పటిదాకా కూడా దీంట్లో గమనిస్తే స్వామివారు అడిగిన ప్రశ్నలలో గొప్ప అర్థము సందేశం కనబడతాయి. ఆధ్యాత్మిక మార్గంలో నడవదలిచిన వారు ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉంటే వాళ్ళకి భగవాన్ కనబడతారు అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కంచిపీఠం పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామివారు నడిచే దైవంగా ప్రసిద్ధి. అప్పట్లో అలా అంటూ ఉండేవారు. ఆయన సాక్షాత్తు అపర శంకరులు అని కూడా ప్రసిద్ధి. ఆయనను కనకమ్మ అనే పరమభక్తురాలు ఒకనాడు కంచిలో దర్శించుకున్నారు. పెద్ద వయసు గల ఆమె అందరినీ అన్నింటినీ వదిలి తిరువన్నామలైలో శేష జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. పెరియవ ఆమెను చూడగానే మకాం ఎక్కడా అని అడిగారు. ఆమె మద్రాసు అన్నది. స్వామంటారు, ఏం తిరువన్నామలైలో ఎందుకు ఉండటం లేదు అని అడిగారు. వెళ్తాను అన్న ఆమెను ఒక్కదానివే ఉంటున్నావు కదా అని అడిగారు స్వామి. అవును అని చెప్పి అంది ఆమె. స్వయంపాకం చేసుకుంటున్నావుగా అని మరో ప్రశ్న సంధించారు. దానికి కూడా ఆమె అవుననే అంది. అలాగే ఉండు అని ఆశీర్వదించారు. గమనిస్తే స్వామివారు అడిగిన ప్రశ్నలలో గొప్ప అర్థం సందేశం కనపడతాయి. ఆధ్యాత్మిక మార్గంలో నడవదలిచిన వారు ఉండదగిన స్థానం ఏంటి? తిరువన్నామలై. మద్రాసు హైదరాబాదు కాదు. ఒక్కదానివేగా అంటే సాధనకు ఏకాంతమే కావాలి. స్వయంపాకం అన్నదానికి ఆలయంలో ఆశ్రమాలలో విన్న వాటిని స్వయంగా ఆచరించు అని అర్థం. అనంతర కాలంలో ఆమె వాటిని తూచా తప్పకుండా ఆచరించి తరించింది. పెరియవ పాల్ బ్రెంటన్ లాంటి వారిని అరుణాచలం అంటే ముఖ్యంగా భగవాన్ శ్రీ రమణ మహర్షి వద్దకు పంపుతూ ఉంటారు. పంపారు కూడా. స్వయంగా గిరి ప్రదక్షిణ చేశారు. శ్రీ అరుణాచలేశ్వరుని సేవించుకున్నారు పెరియవ. భక్తులు ఒకసారి భగవాన్ని మీరు పరమాచార్య ఎప్పుడైనా కలిశారా అని అడిగారట. దానికి రమణులు అన్నట్ట, మేము అసలు విడిపోతేనే కదా కలవడానికి అన్నట్ట. మహనీయుల యొక్క మాటల వెనక ఉన్నటువంటి అర్థము అంతరార్థము మనకి ఉత్తమ సందేశము అని చెప్పి మనం గ్రహించాలి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.